అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu Naidu గారు జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒకేసారి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandra Babu Naidu గారు అనేక పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా, గతంలో రైతు భరోసా అన్నమాట, ఇప్పుడు annadata sukibhava కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ annadata sukibhava ద్వారా అలాగే మనకు పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. అంటే annadata sukibhava కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంకా మనకు ఈ annadata sukibhava పథకం కానీ పిఎం కిసాన్ కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రం లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని మీకు వెంటనే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చిన సమాచారం. జూలై ఒకటి నుంచి అప్లై చేసుకోండి. జూలై నుంచే మనకు రైతు భరోసా అంటే annadata sukibhava పిఎం కిసాన్ కింద తొమ్మిది వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా జమ చేయడం జరుగుతుంది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.